నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి రావడం చాలా గర్వకారణం. దీంట్లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కృషి మనం అభినందించాలి. ఎందుకంటే డేటా సెంటర్ గూగుల్ రావడానికి కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, బెంగళూరు కావచ్చు, అన్ని రాష్ట్రాలు పోటీ పడినాయి. కానీ వైజాగ్ గూగుల్ డేటా సెంటర్ రావడం చాలా అభినందనీయం. దీని కృషి కూడా మనం అభినందించాలి. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు గారిని, లోకేష్ గారు గారు గారిని మనం అభినందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద సంస్థను తీసుకొచ్చి లక్ష ఎనభై వేల మందికి ఉద్యోగాల కల్పనకు చేసిన ఇది పెద్ద సంస్థ. దీనికోసం ఎంతోమంది పోటీ పడ్డారు. అయినా లోకేష్ గారు చేసిన కృషి, చంద్రబాబు నాయుడు గారి నమ్మకం మీద విశాఖపట్నానికి వచ్చింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, గూగుల్ రాగానే వైసీపీలో కొంతమంది ఇది ఒక షెడ్డు లాంటిది, రెండు కంపెనీలు, దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు అనేది కూడా మన లోకేష్ మన ఈ కొంతమందిని చూస్తున్నారు. కానీ ఈ పరిస్థితి చూస్తూ ఉంటే ఫస్ట్లో ఏమన్నారంటే, గూగుల్ మీద మొన్నటిదాకా ఇషం జిమ్మారు వైసీపీలో వాళ్ళు. ఇదేమిటంటే ఏస్టు గోడన్ కాల్స్మంటూ ప్రచారం చేశారు. టీవీ సాక్షి టీవీలో కానీ పేపర్లో కానీ దీని మీద ఇషం జిమ్మారు. పది రోజులు అదే పనిగా బురద జల్లారు. జగన్ మీడియాలో అయితే చర్చల పరంపర, ఒక ఆయన కూర్చోబెట్టి అది డేటా సెంటర్ అండి, లోపల నలుగురు కూర్చొని వా ఒక వాచ్మెన్లకు ఉద్యోగాలు తప్ప ఏమి రావు అని కూడా చేశారు. అయితే పది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గూగుల్ను స్వాగతిస్తూ నిన్న ప్రకటన చేశారు. దీనికి మనం జగన్మోహన్ రెడ్డి సార్ని అభినందించాలా. ఎందుకంటే మంచిదాన్ని మంచి అనడంలో తప్పు లేదు. కానీ వైసీపీలో కొంతమంది దీని మీద బురద జల్లడం, అది కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. గూగుల్ లాంటి పెద్ద సంస్థను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టపడి తీసుకొస్తే దీన్ని మీరు ఇట్లా చేస్తారా అనేది కూడా దీని మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఈ ప్రజల్లో వ్యతిరేకత వచ్చే గుడికి జగన్మోహన్ రెడ్డి గారు పేటు ఫిరాయించాడు. ఏమనంటే గూగుల్ రావడం స్వాగతిస్తామని కూడా చేశారు. మళ్ళీ ఏమంటే ఈ డేటా సెంటర్పై వైసీపీ కథం అడ్డం తిరిగింది. మొన్నటిదాకా ఇసం చెమ్మిన నోటితోనే నేడు స్వాగతించాల్సిన పరిస్థితి ఏర్పడింది. విశాఖలో గూగుల్ ఏఐ హబ్పై దుష్ప్రచారాన్ని జనం నమ్మకపోవడంతో నాలుక మడతయ్యాల్సి వచ్చింది. డేటా సెంటర్ను స్వాగతిస్తున్నామంటూ వైసీపీ అధ్యక్షుడు గురువారం స్వయంగా ప్రకటన చేశారు. కానీ పది రోజులుగా జరుగుతున్న కథ వేరు. గూగుల్ డేటా సెంటర్పై వైసీపీ నేతలు, మేధావులు ముసుగు వేసుకున్న జగన్ మద్దతుదారులు రకరకాలుగా మనం చూసినాం. సాక్షి టీవీలో కానీ వాటిల్లో కూర్చొని పేటీఎం బ్యాచ్ ఉంటారు, సాక్షి టీవీలో కూర్చొని ఉంటారు చూడండి, పనికిరాని వేస్ట్గా కూర్చొని ఉంటారు ఆడ. వాళ్ళు తందానా తానా అనడమే. గూగుల్ వస్తేనంట నష్టమంట, అది పెద్ద ఉపయోగం లేదంట గూగుల్. గూగుల్ అంటే తెలియని వాళ్ళు కూడా సాక్షి దాంట్లో కూర్చొని డిబేట్లు చెప్పుకుంటూ ఉంటారు. చాలా గూగుల్ దాని మీద ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి మీద కోపం ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయండి. కానీ వచ్చే పెట్టుబడుల మీద విమర్శలు చేస్తే పెట్టుబడుల వాళ్ళు ఎక్కడ పోతారు? ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఉంది. అట్లాంటి పెద్ద సంస్థ గూగుల్ మీద వస్తే దాంట్లో సాక్షి టీవీలో కూర్చొని పేటీఎం బ్యాచ్ని కూర్చోబెట్టుకొని అదొక షెడ్డు, పది మంది కూర్చొని లోపల కూర్చుంటారు, రెండు వందల మందికి ఎక్కువ ఉండరు, అది కాలుష్యము, వాచ్మెన్లకు జాబులు వస్తాయి అని చెప్పుకుంటారు గూగుల్ అంటే తెలియని వాళ్ళు కూడా. ఇంకా చూసుకుంటే దీని మీద మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఇది మేము మేము రెండు వేల ఇరవైలో నవంబర్లోనే ఆదానితో ఒప్పందం చేసుకున్నాము. విశాఖలో మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు రెండు వేల ఇరవై నవంబర్లోనే ఆదానితో మేము ఒప్పందం చేసుకున్నాము. డేటా రావాలంటే సింగపూర్ నుంచి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవున సముద్ర గర్భంలో కేబుల్ వేయాలి. అందుకోసం రెండు వేల ఇరవై ఒకటి మార్చి తొమ్మిదిన సింగపూర్ ప్రభుత్వానికి మా ప్రభుత్వం లేఖ రాసింది. విశాఖలో ఆదాని డేటా సెంటర్కు నూట తొంభై ఎకరాలు కేటాయించి రెండు వేల ఇరవై మూడు మే మూడున శంకుస్థాపన చేశామనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు మే మూడున శంకుస్థాపన చేశారంటున్నారు కదా, దీ ఏది ఆదాని డేటా గురించి చూడండి. ఆదాని డేటా గారి గురించి శంకుస్థాపన చేసినా అంటున్నారు. అది మన ఇది ఏమైందో తెలుసా? విశాఖలో డేటా సెంటర్కు రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఆదాని సంస్థకు ఆనాడే నాలుగు వందల ఎకరాలు కేటాయింపించారు. జగన్ అధికారంలో వచ్చాక ఆ సంస్థకు మెలకలు, ఫలితంగా ప్రాజెక్టును కుదిస్తున్న ఆదాని గ్రూపు. రెండు వేల ఇరవై మూడులో రెండోసారి జగన్ శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు తానే తెచ్చానంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. చూడండి, ఆదాని ప్రాజెక్టు నేనే తెచ్చాను, ఆదాని ప్రాజెక్టే గూగుల్తో మారింది, ఆదాని అన్నీ చేసి పెడితే గూగుల్ దాన్ని డేటా అందిస్తుంది ఇది అని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి ఆనాడే ఆదాని సంస్థకు నాలుగు వందల ఎకరాలు కేటాయించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నేనే ఆదాని గ్రూప్తో మాట్లాడాము, నేనే శంకుస్థాపన చేశాను అని ఇది చెప్తున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి నాలుగు వందల ఎకరాలు కేటాయిస్తే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళకి మెలికలు పెట్టడం, వాళ్ళకి ఇబ్బంది పెట్టకపోతే దాన్ని కుదిచ్చారు. నూట తొంభై ఎకరాలు తీసుకొని రెండు వేల ఇరవై మూడు మే మళ్ళా శంకుస్థాపన చేశారు రెండోసారి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా నాదే క్రెడిట్టు, ఈ గూగుల్ వ్యవస్థ వచ్చిందంటే నాదేను, చంద్రబాబు నాయుడు గారిది ఏమీ లేదు అనేది మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆదాని పేరెత్తితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు. విశాఖలో ఆదాని సంస్థ డేటా సెంటర్ నిర్మి నిర్మిస్తుందని మూడు చోట్ల భూమి అప్పగించాలంటూ అక్టోబర్ నాలుగున రాష్ట్ర I T కార్యదర్శి భాస్కర్కు గూగుల్ ప్రతినిధి అలెగ్జాండర్ లేఖ రాశారు. చూడు, ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్ నిర్మించేది ఆదానియే, హార్డ్వేరు ఇతర టెక్నాలజీని గూగుల్ సమకూరుస్తుందనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమరంటే డబుల్ డబుల్ కడపలో స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు భూమి పూజ చేస్తారు. అట్లాగా రెండు వేల పంతొమ్మిదిలోనే ఆదాని దానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు శంకుస్థాపన చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని రెండు వేల ఇరవై మూడు మే మూడున మళ్ళీ రెండో తడవ శంకుస్థాపన చేశారు. దీని మీద ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా గూగుల్ డేటా సెంటర్ ప్రాజెక్టుకు సంబంధించి ఎనభై ఏడు వేల కోట్లు ఆదాని సంస్థ పెట్టుబడి పెడుతుందని, గూగుల్ తీసుకొచ్చేందుకు ఈ ప్రాజెక్టులను అభివృద్ధి చేసేందుకే ఆదాని సంస్థ దీన్ని చేపట్టిందని, ఇది ప్రపంచంలోని అతిపెద్ద డేటా సెంటర్ అనేది కూడా చెప్తున్నారు. మేమే తెచ్చాము గూగుల్ను, ఆదాని గ్రూప్తో మేము ఒప్పందం చేసుకొని దానిదే గూగుల్ అంటున్నారు. గూగులు సంస్థ వేరే, ఆదాని సంస్థ వేరే. గూగుల్ అనేది పెద్ద సంస్థ. ఈ ఎనభై ఏడు వేల కోట్లు పెడతారన్నారు అనేది గూగుల్ తెస్తున్నారని ఆదానికి thanks చెప్పాల్సిన చంద్రబాబు కనీసం క్రెడిట్ ఇచ్చారా అనేది కూడా మన చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఇదంతా నేనే చేశాను, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, ఆదానితో నేను ఒప్పందం చేసుకున్నాను అంటున్నారు. దాని ద్వారానే గూగుల్ వచ్చింది అంటున్నారు. పది రోజుల మటుకు గూగుల్ మీద చెత్త అంతా రాశారు, చెత్త డిస్కషన్ పెట్టారు, ఏమేమో మాట్లాడినారు, ఏమేమో చేశారు. ఇప్పుడేమో నేను స్వాగతిస్తున్నా, రాబోయేది క్యాంటీన్ ఏఐ రంగం, డేటా సెంటర్తో ఏకో సిస్టమ్ ఏర్పడుతుంది, పర్యావరణానికి ముప్పు ఉండదు, సెంటర్కు నా ఆయంలోని అంకురార్పణ అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ అంటున్నారు? మళ్ళీ వాళ్ళ మీడియాలో డేటా గూగుల్ డేటా సెంటర్ అంటే అది ఒక షెడ్డు, దాంట్లో ఉద్యోగాలు రావని వాళ్ళ దాంట్లోనే చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో స్వాగతిస్తున్నా అని చెప్తున్నారు. మళ్ళీ చూడండి, ప్రజల్లో వ్యతిరేకత వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మీడియా ముందుకు వచ్చి చెప్తారో ఆలోచించండి. గూగుల్ అంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కష్టపడి తెచ్చిన ఈ సంస్థకు సాక్షి మీడియాలో దీని మీద బురద జల్లారు. తర్వాత ప్రజల్లో వ్యతిరేకత రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గూగుల్ డేటాను స్వాగతిస్తున్నామని నిన్న మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.